అందరికీ నమస్తే. Welcome to Yourkundalispeaks జ్యోతిష సంజీవని. ఈ వీడియోలో మనం మిథున లగ్నం వారికి మార్చి నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మిథున లగ్నం వారికి దశమ స్థానంలో బుధ శుక్రుల రాహుల వల్ల కీర్తి, గౌరవం, వృత్తి, ఉద్యోగం వీటిలో మంచి గ్రోత్, అభివృద్ధి ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ మార్చి పదమూడు లోపల మీరు రిజిస్ట్రేషన్స్ కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ రిలేటెడ్ కానీ, ప్రాపర్టీస్ కానీ, బంధుమిత్రులతో పనులున్న, వాహన కొనుగోలు కానీ ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోవడానికి చాలా అనుకూలమైన పీరియడ్. కాబట్టి మీకు బుధ శుక్ర రాహుల దశలు ఇంకా అవ్వలేకపోతే మాత్రం మంచిగా ఈ పీరియడ్ని యూజ్ చేసుకోండి. మార్చి పదమూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాత్రం మిథున లగ్నం వాళ్ళు కొంచెం సంయమనంతోనే ఉండాల్సిన సమయం. ఎందుకంటే మనకి శని, శుక్ర, బుధ, రాహులు వీళ్ళందరూ కూడా అస్తమించే అవకాశం ఉంది కాబట్టి, వీళ్ళ బలం తగ్గుతుంది కాబట్టి మిథున లగ్నం వాళ్ళు ఈ దీన్ని గమనించగలరు. అయితే దీంతో పాటు మనకి ఈ పీరియడ్లోనే గురు కుజులు కూడా విజృంభించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు సప్తమాష్టమాలను చూస్తున్నారు కాబట్టి మిథున లగ్నం వాళ్ళు చిన్న చిన్న గొడవలు, వివాహం అయిన వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకేమో సంబంధాల దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవటం, ఇలాంటివి దోషాలు ఏమైనా మీరు గమనిస్తున్నట్లయితే ఖచ్చితంగా వీటి రెమెడీస్ చేసుకోండి. ముఖ్యంగా గురుకుజుల దశలో, అంతర్దశలు ఇప్పుడు నడుస్తున్న గురుకుజుల దశలు ఇంకా అవ్వకపోయినా కూడా ఖచ్చితంగా మీరు రెమెడీస్ చేసుకోండి. రెమెడీస్తో పాటు మార్చ్ పదమూడు నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు మిథున లగ్నం వాళ్ళు కొంచెం ఓపికతోనే ఉండాల్సి ఉంటుంది. ఈ వాగ్వివాదాలు ఇలాంటివి ఏం మన కెరీర్లో కానీ, ఇంట్లో కానీ, పెళ్ళిలో కానీ, వివాహంలో కానీ వాగ్వివా వివాదాలు అలాంటివి పార్ట్నర్తోని కానీ, మన బాస్తోని కానీ ఉద్యోగంలో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అండ్ రెమెడీస్ మాత్రం చేసుకోండి. నమస్తే.